Hello everyone, welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. ఎస్, ఈరోజు మనం మాదాపూర్ దగ్గరలోని auto deals second hand car showroom దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ 2 lakhs నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి అంటున్నారు. సో కార్స్ చూసుకుంటే మనకి చాలా రకాలుగా అయితే కనిపిస్తున్నాయి. సో వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా పైన పెట్టడం అయితే జరిగింది. సో చూద్దాం ఇక్కడ. సో 2 lakhs నుంచి అయితే ఉంటాయి అంటున్నారు. సో ఒకవేళ మనం బార్గింగ్ చేసినా ఇంకా కాస్ట్ తగ్గే అవకాశాలు ఏమైనా ఉంటాయో చూద్దాం ఒకసారి. సో మీకు ఒకవేళ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వీళ్ళ నెంబర్ అయితే ఇవ్వటం జరుగుతుంది. సో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ప్రస్తుతం మనతోటి ఈ షోరూమ్కి సంబంధించిన మేనేజర్ ఉన్నారు, ఒకసారి మాట్లాడి చూద్దాం. సో హలో అండి, హాయ్.
హాయ్.
సో పేరేంటి?
అద్నాన్.
అద్నాన్. సో ఏంటన్నా మన దగ్గర అసలు ఎన్ని కార్స్ ఉన్నాయి?
మన దగ్గర ఆల్మోస్ట్ 70 to 80 cars ఉన్నాయి sir.
70 to 80 cars.
80 cars ఉన్నాయి.
ఓకే. సో ఓకే, మన దగ్గర స్టార్టింగ్ ఎంత నుంచి ఉన్నాయన్న?
2 lakhs నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మన దగ్గర. 20 to 25 lakhs వరకు కూడా ఉన్నాయి మన దగ్గర బండ్లు.
ఓకే,
మన దగ్గర అన్ని బండ్లు non accidental, non flooded, genuine ఉంటాయి. షోరూమ్ ట్రాక్ బండ్లు కూడా ఉంటాయి మన దగ్గర.
showroom track.
Single owner, showroom track condition ఉంటాయి బండ్లు.
Okay
మీకు just and take and drive లాగా ఉంటాయి బండ్లు.
okay okay. అసలు ఈ కార్స్ని మీరు ఎలా తీసుకొస్తారన్న? ప్రస్తుతం మనం ఈ కారే అనుకుందాం.
మనం మన దగ్గర వచ్చే ముందు మనం ఇవాల్యుయేషన్ చేస్తారు. మొత్తం బండిల్ని ఇవాల్యుయేట్ చేసి మనం ఇక్కడికి లోపలికి తీసుకొని వస్తాము. అలానే తీసుకొని వచ్చి పెట్టాం మనం.
ఓకే.
మన దగ్గర అయితే ఒక్క బండి కూడా మన యార్డ్లో ఒక్క బండి కూడా మీకు యాక్సిడెంట్ బండి దొరకదు.
సో అసలు యాక్సిడెంట్ వెహికల్సే తీసుకోమంటున్నారు.
యాక్సిడెంట్ బండిలకి first of all resale value ఉండదు. అందుకే అది తీసుకోవడం వేస్ట్.
ఓకే
ఫస్ట్ జెన్యున్ బండిలు ఉంటాయి మన దగ్గర అయితే.
ఓకే. అసలు ప్రాసెస్ ఎలా ఉంటుందన్న ఇప్పుడు ఒకవేళ ఒక పర్సన్కి కావాలంటే?
ప్రాసెస్ అయితే మనం మన దగ్గర ఇవాల్యుయేటర్స్ ఉంటారు. మనం కూడా 2-3 మందిలు ఇవాల్యుయేట్ చేస్తారు బండికి. ఇవాల్యుయేషన్ చేసి పెడతారు.
ఓకే.
అది దాన్ని బట్టి మనము ఇక్కడ తీసుకొని వస్తాం. ఇవాల్యుయేషన్ చేసి బండి కండిషన్, ఇన్స్పెక్షన్ మొత్తం వెరిఫికేషన్ అయిన తర్వాతే బండి మన యార్డ్లో లోపల వస్తుంది ఆఫీస్లో.
ఓకే.
అప్పటి వరకు ఏదైనా మైనర్ యాక్సిడెంట్స్ అవన్నీ ఉంటే చిన్న చిన్న టచ్అప్ మైనర్ ఉంటాయి, కానీ పెద్ద యాక్సిడెంట్ అయితే ఒక్క బండిగా కూడా దొరకదు మనకి ఇక్కడ.
ఓకే, స్టార్టింగ్ అయితే మనం ఒక 2 lakhs vehicle నుంచి అయితే స్టార్ట్ చేద్దామన్న. సో చూస్తున్నారు కదా, సో let's watch. ఇదేనన్న 2 lakhs car?
అన్న, ఈ ప్రైస్ అయితే దీనిపైన 295 పెట్టారన్న.
So okay, 295.
Negotiate అవుతుంది, negotiate చేసుకోవచ్చు మనం.
Okay
దానిలో మనకు ఏం ప్రాబ్లం ఉండదు.
okay
price అయితే నెగోషియేట్ అవుతుంది, ఫిక్స్ ప్రైస్ ఉండవు మన దగ్గర.
ఓకే. చూస్తున్నారు కదా, ఇది 2 lakhs vehicle అంటున్నారు.
ఇది 2011 మోడల్.
ఇంకా ఒకవేళ 2011 model.
ఇది 11 Model plus మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 2011 ఉంది.
okay, model చెప్పండి ఎప్పుడుది?
రిజిస్ట్రేషన్ 2012 మోడల్ ఇది. ఎల్పిజి కమ్ పెట్రోల్ ఇది కాంబో.
ఓకే
అది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అయితే షోరూంలో నుంచి ఎల్పిజి ఇవి. మన ఎక్స్ట్రా ఫిట్టింగ్ బయట చేపించుంటారుగా, అలా ఏం లేదు.
ఓకే.
బయటనే కాదు, షోరూంలోనే చేపించింది ఇది.
షోరూంలోనే చేయించారు.
షోరూమ్ నుంచి మ్యానుఫ్యాక్చర్ ఉంది.
ఓకే.
81,000 కిలోమీటర్స్ తిరిగింది బండి. ప్రైస్ అయితే నెగోషియేట్ ఉంటుంది మనకు.
ఎస్, సో షోరూంలో చూసుకోవచ్చు, ఇది 80 1,000 అయితే తిరిగింది అంటున్నారు. సో ఈ రిజిస్ట్రేషన్ ఎక్కడ? ఇది ఏపీ కదా?
ఇక్కడదే అన్న, ఇది హైదరాబాద్.
ఇక్కడే TS AP.
2011 అంటే 2014 నుంచి మనకు అది Telangana వచ్చింది టిఎస్.
ఓకే, సో వెహికల్ చూసుకుంటే నిజంగా మామూలుగా ఎక్కడ చిన్న చిన్న డ్యామేజ్ కూడా ఎక్కడ కనిపించట్లేదు కదా. సో ఒకసారి లోపల చూద్దాం.
లేదండి,
లోపల కూడా చూసుకుంటే మనకి నార్మల్గా సీట్స్ అవన్నీ కూడా ఓనర్ మంచిగానే యూజ్ చేస్తున్నట్టు కదా.
మంచిగానే యూజ్ చేసిండు. Just you have to take a drive only. మీరు బండి చెక్ చేయించుకోనేమో జనరల్ సర్వీసింగ్ అలా మెకానిక్ దగ్గర చెక్ చేయించుకోవచ్చు, అలా ఏమి ఉండదు.
ఎస్
బండి అయితే మొత్తం కండిషన్ ఉంది.
ఎస్ ఓకే అన్న, దీనికైతే ఇప్పుడు ఓనర్స్ ఎంతమంది అన్న? దీనికి ఓనర్ ఎంతమంది అంటే?
ఓనర్స్ మాక్సిమం ఈ పాత మోడల్ కాబట్టి సెకండ్ ఓనర్ ఉండొచ్చు అంతే.
ఓకే, ఇద్దరు ఓనర్స్ అంటారు.
Second owner.
Okay, so ఒక్కసారి దీని గురించి మనకి ఆటో డీల్స్ కాస్ట్ ఎంత?
కాస్ట్ అయితే పెట్టినాం మన దగ్గర, ఇలా షీట్స్ పెడతాం మనం బండికి. ఇది ప్రైస్ ఉంది, మోడల్స్, మ్యానుఫ్యాక్చరింగ్ మోడల్ ఉంది, ఇది LPG plus petrol, kilometre reading ఉంది. ఒక్కొక్క బండికి ఇన్సూరెన్స్ ఉంటుంది, ఒక్కొక్క బండికి ఇన్సూరెన్స్ ఉండవు.
ఎస్.
మళ్ళీ ప్రైస్ అయితే ప్రైజెస్ అయితే ఫిక్స్ కాదు. దీనిపైన అయితే 295 పెట్టాం మనము, నెగోషియేట్ అయ్యి ప్రైస్ తగ్గుతుంది అంతే.
సో మీరు కార్ డీటెయిల్స్ కావాలనుకుంటే కావచ్చు. సో ప్రతి కార్కి అక్కడ ఉంటుంది. సో అక్కడ కనిపిస్తున్న కాస్టే కాదు, సో దానికంటే ఇంకా తగ్గుతుంది అంటున్నారు. సో నెక్స్ట్ కార్లోకి వెళ్ళిపోదాం.
Up to 10 to 15%, max to max 20% దాకా నెగోషియేట్ అవుతుంది ప్రైస్.
so 10 to 15% వరకు దిగుతుందా? ఓకే ఓకే అద్నాన్ గారు, మామూలుగా ఇప్పుడు ఒకవేళ కార్ కావాలి అనుకుంటే సో ఎన్ని రోజులకు కస్టమర్కి ఇస్తారు మీరు? మామూలుగా అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది?
మీరు ఇమీడియట్, మన దగ్గర ప్రాసెస్ ఎలా ఉందంటే, మీరు ఇమీడియట్గా బండి పేమెంట్ చేసుకున్నారనుకో, ఫుల్ పేమెంట్ అయినాక స్పాట్ డెలివరీ ఇచ్చేస్తాం మనము.
ఓకే.
డాక్యుమెంట్స్ కోసం ఒక 1 వీక్ టైం పడుతుంది, ఎందుకంటే అది ప్రొసీజర్ ఉంటుంది, సీసీటీఎల్ ఏరియా ఆర్టీఓ ట్రాన్స్ఫర్ ఉంటుంది, అలా ఇలా మన documents కోసం ఒక 1 వీక్ టైం తీసుకుంటారు అంతే.
So okay
డెలివరీ నోట్ అవన్నీ డాక్యుమెంట్స్ మనం ఇస్తాము.
okay.
ఈ మినిమం 1 వీక్ టైం పడుతుంది.
So minimum 1 week పడుతుంది అంటారు. ఓకే, సో ఎస్, సో ఈ కార్ని మనం చూసుకుంటే ఎంత ఏంటనేది కారు?
టాటా నెక్సాన్ 23 మోడల్,
నెక్సాన్ కదా? ఓకే, నెక్సాన్ కదా. So
Nexon 23 model XZA plus, ఇది top end variant, automatic.
okay,
ఇది ఎక్కువ యూజ్ అవ్వలే, అసలే యూజ్ అవ్వలేదు. ఇది ఓన్లీ 790 kilometres driven అయ్యి ఉంది బండి.
okay,
ఇది 790,000, 790 only 1000 కిలోమీటర్స్ కూడా తిరగలేదు బండి.
790,000, 790. Oh God, అవునా? ఎందుకని అంత తక్కువ?
ఇది అన్యూజ్డ్ ఉంది బండి.
అవును, ఎందుకని అంత తక్కువ?
ఈ బండి చాలా మంచి కండిషన్ ఉంది. ఇది వెంటిలేటెడ్ సీట్స్ ఉంది, push button start, sun roof ఉంది మనకు.
ఎస్,
ఇంకా డ్రైవింగ్ మోడ్స్ చాలా ఉన్నాయి, వైర్లెస్ ఛార్జింగ్ ఉంది, ఇలా లెదర్ సీట్స్ ఉన్నాయి మనకు.
అవును.
అన్యూజ్డ్, టోటల్లీ అన్యూజ్డ్, జెన్యూన్ ఉంది బండి, ఒక యాక్సిడెంట్ లేదు, స్క్రాచ్ లెస్ కండిషన్ లో ఉంది బండి మొత్తం.
ఓకే, ఎస్, మనకి ఏ కండిషన్లో వచ్చిందన్న మామూలుగా ఈ వెహికల్? అంటే ఇంత తక్కువ కిలోమీటర్స్ అంటే?
వాళ్ళు యూజ్ చేయలేరు బండికి, వాళ్ళు
ఓకే
అబ్రాడ్ పోదాను అని వదిలేసి పెట్టి వెళ్ళిపోయారు మన దగ్గర ఇది.
ఓకే, ఆ కండిషన్లో వచ్చిందా? ఓకే, ఇప్పుడు వరకు అయితే ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది?
సార్ Only 790 kilometers.
772. Okay, yes. So దీని కాస్ట్ ప్రైస్ ఎంతన్నా? కాస్ట్ ఎంత?
కాస్ట్ అనేది వచ్చేసి 14,50,000 నెగోషియబుల్ అంటున్నారు. ఇది కొత్తది ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి 15,80,000 నియర్లీ ఉంది షోరూమ్ లో.
ఓకే. సో కొత్తది అయితే 15 పైన ఉంది.
ఇది కూడా మన దగ్గర ఉన్న ప్రైస్ లో నెగోషియేట్ అవుతుంది ప్రైస్.
ఓకే. సో ఎలా ఉంటుందన్న ఇంజిన్ వారంటీ? అట్లా మామూలుగా మనకి ఇప్పుడు వెహికల్ తీసుకున్న తర్వాత సో వెహికల్కి ఇప్పుడు వారంటీ లాంటివి ఏమైనా ఉంటే మన దగ్గర?
మన దగ్గర గ్యారంటీ వారంటీ ఏముంటది అంటే non accidental, non flooded, showroom track, documents guarantee ఉంటుంది.
Okay.
ఇంజన్ మన దగ్గర ఇంజన్ ప్రాబ్లం అసలు ఒక బండికి కూడా ఇప్పటి వరకు కంప్లైంట్ రాలేదు.
ఓకే.
కస్టమర్ ఒక బండి ఇప్పటి వరకు కూడా యాక్సిడెంట్ అది ఇంజన్ గ్యారంటీ ఇంజన్ ప్రాబ్లం అయితే కంప్లైంట్ ఎవ్వరు ఇవ్వలేరు. Just check and drive, general service ఒకటి ఉండదు మాక్సిమం ఉంటే బండికి, వేరే అదే ఏం ప్రాబ్లమ్స్ ఉండవు మన దగ్గర.
ఓకే. సో చూస్తున్నారు కదా కారు, నిజంగా అయితే ఇప్పటి వరకు అయితే చూసిన వాటిలో ఇదే చాలా తక్కువ కిలోమీటర్ తిరిగింది. సో కాస్ట్ కూడా చూసుకుంటే కాస్త ఇది బార్గెన్ చేస్తే ఇంకేమన్నా తగ్గచ్చు కదన్నా?
తగ్గుతుంది సార్ ఇది ప్రైస్. ప్రైస్ అయితే మన దగ్గర ఫిక్స్ కాదు ఇది, డైరెక్ట్ మనం మాట్లాడితే ప్రైస్ తగ్గుతుంది సార్.
ఓకే.
ఇది
ఎస్. ఓనర్ కూడా సింగిల్ ఓనర్ కదా?
సింగిల్ ఓనర్ ఉంది బండి, showroom track for service done ఉంది దానికి.
okay.
వేరే ప్రాబ్లమ్స్ టైర్స్ కావాలంటే టైర్స్ చూడొచ్చు మీరు, ఇప్పటిదాకా అన్యూజ్ టైర్స్ అవి.
టైర్స్ కావచ్చు. అన్యూస్.
ఓన్లీ 770 కిలోమీటర్స్ డ్రివెన్ ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ ఇది.
ఓకే మరి. ఓకే, అయితే ఇప్పుడు ఈ చాలా మంది ఎక్కువగా అంటే ర్యాపిడోకి ఊబర్స్కి కూడా ఎక్కువ second hand cars ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట. సో అలాంటి వాళ్ళకి ఎలాంటి కార్ అయితే బెస్ట్ అంటారు? సో అసలు వస్తుందా ఎట్లా?
ప్రతి కస్టమర్ కి మైండ్ లో ఒక ఫిక్స్ ఉంటుంది సార్, ఈ బండి వాడదాము ఈ బండి వాడదాం అని ఒక్కొక్క ప్రిపేర్ అయ్యి వస్తారు.
ఎస్.
కానీ కొంతమందికి అయితే టాటా బండిలో బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది.
ఓకే.
ఈ టాటా బిల్డ్ క్వాలిటీ కూడా మంచిగా ఉంది, యాక్సిడెంట్ ఫ్రీ ఉంటుంది బండి, సేఫ్ ఉంటుంది. దాన్ని బట్టి ఇది ఒక మన దగ్గర ఇది టాటా నెక్సాన్ ఒకటి ఉంది, 2020 మోడల్ ఉంది.
ఇది ఒకటి చూసుకోవచ్చు అంటారు. ఓకే.
ఇది petrol manual top end variant. ఇది కూడా చాలా తక్కువ తిరిగింది సార్. ఇది 14,000 13,300 చేంజ్ తిరిగింది బండి. ఇది genuine showroom track, only 13,300.
13,000. 13 అంటే తక్కువే కదా? ఓకే. మోడల్ కూడా 2020.
Price 2020 top end variant ఇది, ఎగ్జెట్ ప్లస్.
Okay.
ఎగ్జెట్ ప్లస్ అంటే టాప్ ఎండ్ వేరియంట్ టాటాలో నెక్సాన్లో.
Yes.
ఈ ప్రైస్ కూడా మనకి నెగోషియేట్ అవుతుంది. ప్రైస్ పెట్టారు మనము 950, 950.
Okay.
ఇది కూడా నెగోషియేట్ ఉంటుంది. 10 to 15% అయితే ప్రైస్ తగ్గుతుంది మన దగ్గర, నెగోషియేట్ అవుతుంది.
Okay. ఓకే. సో లోపల ఒకసారి చూద్దాం. సో కార్ టైర్స్ కూడా నార్మల్గానే ఉన్నాయి.
దీనిలో టైర్స్ అవన్నీ మీరు చెక్ చేసుకోవచ్చు. బండి స్క్రాచ్లెస్ కండిషన్ ఉంది. చిన్న చిన్న లైట్ ఒక రెండు టచ్అప్లు ఉన్నాయి అంతే.
ఎస్. లోపలైతే నిజంగా అసలు ఫస్ట్ హ్యాండ్ కార్ లాగానే అనిపిస్తుంది ఇదైతే.
ఇది కూడా అదే చెప్పినాక ఇందాకే యూజ్ అవ్వలేదు మన దగ్గర, చాలా తక్కువ తిరిగిన బండ్లు వస్తూ ఉంటాయి మన దగ్గర.
ఎస్.
చాలా ప్రీవియస్ కస్టమర్స్ వచ్చి మంచి బండి ఇచ్చారని
మామూలుగా ఎలా ఉంటుందన్న, అంటే ఇప్పుడు కారు ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు యూజ్ చేసేటప్పుడు చలానాస్ కావచ్చు, సో ఇలాంటివి చిన్న చిన్నవి ఉంటాయి కదా.
చాలా పైగా చలాన్స్ మనము క్లియర్ చేసి ఇస్తాం కస్టమర్కి, అలానే ఇయ్యము, మనం ట్రాన్స్ఫర్ చేసి ఇస్తాం.
అలాంటివి. ఆహా, ఓకే
అది దాని ముందే ట్రాన్స్ఫర్ చేసే ముందే మనం చలాన్స్ అవన్నీ క్లియర్ చేసి ఇస్తాము.
ఓకే. సో వారంటీ ఇప్పుడు ఎలా ఉంటుందన్న? అంటే ఇప్పుడు ఈ కారు ఉంది, సో కార్లో వారంటీ మనకి ఏమేమి ఉంటుంది?
నాన్ యాక్సిడెంటల్, యాక్సిడెంట్ బండిలు ఉండవు. నాన్ యాక్సిడెంట్ మళ్ళీ నీళ్ళలో మునిగిన బండ్లు, ఫ్లడెడ్ బండ్లు కూడా ఉండవు మన దగ్గర.
ఓకే.
డాక్యుమెంట్స్ గ్యారంటీ ఉంటుంది, మీటర్ గ్యారంటీ ఉంటుంది, అలా గ్యారంటీ ఇస్తాం మనము.
ఓకే. ఓకే.
కావాలంటే ఇంజన్ కూడా చూపెడతా, ఒకసారి చెక్ చేసుకోండి ఇంజన్.
So yes.
ఇదిగోండి ఇంజన్ కండిషన్ కూడా చూసుకోండి. బండి ఎక్కడి నుంచి యాక్సిడెంట్ లేదు, క్లీన్ కండిషన్ ఉంది. జనరల్ సర్వీస్ ఒకటే, రెండు సర్వీస్ అయినాయి అంతే షోరూంలో.
Okay, only 2 services.
బయట కూడా సర్వీస్ కాలేదు బండికి ఇప్పటి వరకు.
ఆహా.
ఓన్లీ షోరూమ్ సర్వీస్ ఉంది బండి మొత్తం. ఇంజన్ కండిషన్ బాగుంది, సైలెంట్ స్మూత్ ఉంది కండిషన్ బండి.
ఓకే, మైలేజ్ ఎంత ఇస్తుంది అన్న?
మైలేజ్ యావరేజ్ మనకు సిటీలో అయితే 15 to 16 kilometers వస్తుంది.
ఓకే.
హైవేలో కొంచెం ఎక్కువ వస్తుంది, 2 to 3 kilometers.
Yes, petrol కదా ఇది వచ్చేసి.
Petrol manual sir ఇది.
ఇదేంటన్నా 2022 మోడల్ కదా?
2022 model Maruti Suzuki Ertiga VXI variant ఇది.
ఎస్, ఇప్పుడు వరకు మనం ఇక్కడ చూసిన వాటిలో 20 బిలోనే ఉన్నాయి కదా?
20 బిలో కాదు, మీరు ఇందాకే చూశారు 2020 అబౌవ్ మోడల్స్ చూపెట్టినా నేను.
ఎస్, 20 అబోనే చూసాం మనం.
2020 మోడల్ ఒకటి చూపెట్టిన. 20 అబౌవ్ 20 బిలో కూడా ఉంటాయి మన దగ్గర. లేటెస్ట్ వేరియంట్స్ కూడా ఉంటాయి మన దగ్గర
ఓకే, నిజంగా చాలా లేటెస్ట్ కార్లు అని చెప్పాలి. సో ఇదేంటన్నా ఎంత మైలేజ్, ఎంత తిరిగింది?
సార్. ఇదే 2022 model Ertiga VXI variant ఉంది. 56,000 genuine showroom track kilometre ఇది.
Okay.
Kilometre reading showroom track. మీకు కావాలంటే షోరూమ్ సర్వీస్ అవైలబుల్ ఉంది మన దగ్గర. షోరూమ్ లో మీరు కనుక్కోవాలంటే మీరు కూడా కనుక్కోవచ్చు.
ఓకే.
ప్రైస్ మనము 10,90,000 ఆస్కింగ్ ఉంది సార్. ప్రైస్ తగ్గుతుంది, మాట్లాడితే నెగోషియేట్ అవుతుంది ప్రైస్.
ఓకే, దీని కాస్ట్ అయితే 10 lakh అంటున్నారు. సో ఇంకా కాస్ట్ అయితే తగ్గుతుంది అంటున్నారు.
నేను చెప్పినాక 10 to 15%, max to max 20% దాకా కూడా నెగోషియేట్ అవుతుంది. ప్రతి ఒక్క బండికి వేరే వేరే ప్రైజ్లు ఉన్నాయి.
ఓకే, లోపల ఒకసారి లోపల చూద్దాం.
ఇంటీరియర్ కూడా చూడండి మీరు, చాలా బాగా కండిషన్ లో ఉంది. సీట్ లైనింగ్ అవన్నీ చెక్ చేసుకోండి. Matting, full matting, interior బాగుంది.
yes,
Silent smooth condition, smooth engine ఉంది మనకు. యావరేజ్ ఈ మైలేజ్ కూడా మనకి సిటీలో అయితే 15 to 16 వస్తుంది సార్ మైలేజ్.
అవును. మైలేజ్ ఎంత ఇస్తుంది అన్న?
ఇది 15 to 16 mileage వస్తుంది మనకి.
15 to 60. ఓకే.
ఇది స్మార్ట్ హైబ్రిడ్ సిస్టమ్ ఉంటుంది దీనిలో, అయితే మైలేజ్ మనకు గట్టిగా వస్తుంది.
సో సిట్టింగ్ కూడా చాలా ఉంది కదా అన్న, ఫ్యామిలీకి సరిపోతుంది కదా?
ఫ్యామిలీ కోసం అయితే బెస్ట్ అన్న ఇది. 7 సీటర్ బండి ఇది. చూడండి మీరు, ముంగట కూర్చోవచ్చు, మధ్యలో ముగ్గురు కూర్చోవచ్చు, వెనకాల ముగ్గురు కూర్చోవచ్చు మనము. దీనిలో 7 to 8 members ఈజీగా ఫ్యామిలీ, చిన్న పెద్ద ఫ్యామిలీ వాడుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు.
ఎస్.
ట్రాన్స్పోర్ట్ ట్రావెల్ కోసం మంచిగా ఉంది బండి ఇది.
ఎస్, సో కార్ చూసారుగా, ఫ్యామిలీకి ఒక పెద్ద ఫ్యామిలీ ఉంటుంది కదా, సో అలాంటి ఫ్యామిలీకి ఇదైతే చాలా బాగా సెట్ అవుతుందని చెప్పొచ్చు. లాన్ చూడండి ఒకసారి స్పేస్ ఎంత ఉందో. సో ఒక్క డ్యామేజ్ కూడా కనిపించలేదు యాక్చువల్లీ, చాలా క్లీన్గా మెయిన్.
చెప్పినా కదా సార్ నేను, ఒక్క బండి దగ్గర మన దగ్గర యాక్సిడెంట్ బండిలు అస్సలు దొరకవు సార్ మీకు మన యార్డ్లో.
ఎస్, సో చాలా క్లీన్గా మెయింటైన్ చేసినట్టున్నాడు ఓనర్ కూడా కదా.
టోటల్లీ మెయింటైన్ చేసిన బండిలే ఉంటాయి మన దగ్గర.
ఓకే, వావ్, నైస్. కియా కదన్న ఇది వచ్చేసి?
కియా సోనెట్ అన్న ఇది diesel automatic GT line top end variant ఇది. ఇది వచ్చేసి 2021 model, almost 2021 model ఉంది.
ఓకే, 2021 model. సో ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఆటోమేటిక్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కదన్న?
డ్యూయల్ టోన్ టాప్ ఎండ్ వేరియంట్. ఎందుకంటే సిటీలో ఆటోమేటిక్ కస్టమర్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాం మన దగ్గర. ట్రాఫిక్ పర్పస్ ఆటోమేటిక్ చాలా సేఫ్ ఉంటుంది బండి, డ్రైవ్ చేయడానికి మనకు ఈజీగా ఉంటుంది.
ఎస్, అవును అవును.
ఈ కిలోమీటర్ రీడింగ్ వచ్చేసి సార్ ఇది 69,000 తిరిగింది బండి.
సో 69,000.
Only 69,000 showroom track ఉంది బండి.
Okay
Totally top end variant, dual tone. Price వచ్చేసి 12,80,000 నెగోషియబుల్ ఉంది. మనము మాట్లాడితే ఇది కూడా ప్రైస్ తగ్గుతుంది.
ఓకే, కాస్ట్ వచ్చేసి 12 ల్యాక్స్.
దీనిలో మనకు చాలా ఫీచర్స్ ఉన్నాయి.
సో ఇంకా తగ్గుతుంది అంటారు. ఓకే, ఫీచర్స్ ఏమిటన్నా దీనికి మామూలుగా?
చాలా సన్ రూఫ్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, వెంటిలేటెడ్ సీట్స్ ఉన్నాయి, 360 డిగ్రీ కెమెరా ఉంటుంది.
ఓకే ఓకే
చాలా మంచి కండిషన్ ఉంది బండి. కావాలంటే ఒకసారి మీరు లోపల కూడా చూడొచ్చు బండి.
ఓకే.
ఆటోమేటిక్ ఉంది బండి, చాలా మంచి కండిషన్ ఉంది. జస్ట్ టేక్ అండ్ డ్రైవ్ లో ఉంటుంది కండిషన్, సర్వీస్ అయ్యి ఉంటుంది మన దగ్గర ఎక్కువ. అది కూడా షోరూమ్ ట్రాక్, ఫ్యామిలీ కోసం, ఫ్యామిలీ పర్పస్.
సో ఫ్యామిలీకి బాగుంటుంది. అవును,
ఇప్పుడు ఈ ఆటోమేటిక్ డ్రైవ్ చేయాలంటే సిటీ ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీకి IT companies వాళ్ళు అలా కస్టమర్స్ మన దగ్గర చాలా వస్తారు.
ఎస్, అవును
డిస్ట్రిక్ట్ కస్టమర్స్ వాళ్ళు కూడా ఇప్పుడు ఆటోమేటిక్ కావాలంటున్నారు బండ్లు.
అవును, ఎస్
ఎందుకంటే క్లచ్ ప్రాబ్లం ఉండదు, జస్ట్ ఒక గేర్లో పెట్టుకుంటే మనం డ్రైవ్ చేసుకోవచ్చు. ట్రాఫిక్ లో ఇబ్బంది ఏం అవుతలేదు.
ఎస్.
చాలా మంచి కండిషన్ ఉంది బండి.
సో ఇటు వచ్చేసి ఇంజన్ కదా.
చాలా చూడండి, ఇంజన్ చూడండి ఇది.
ఒకవేళ కార్ తీసుకున్న కస్టమర్కి చిన్న చిన్న డౌట్స్ ఉంటాయి కదన్నా, అంటే కార్కి ఏమన్నా యాక్సిడెంట్ అయిందేమో, సో అలాంటి డౌట్స్ ఉంటాయి కదా.
మీరు డౌట్స్ ఉంటే మీరు మన దగ్గర అది గ్యారంటీ ఉంటుంది.
సో
కావాలంటే మీరు బండి తీసుకొని పోయి షోరూమ్ లో కూడా చెక్ చేయించుకోవచ్చు, లేకపోతే మీ మెకానిక్ ఉంటే ఆయనకి ఇక్కడ తీసుకొని వచ్చి చెక్ చేయించుకోవచ్చు.
ఓకే, ఆ ఆప్షన్ కూడా ఉందంటారు.
ఆ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర.
సో మీరేం చెప్తారు బ్రదర్, అంటే సెకండ్ హ్యాండ్ వెహికల్స్ తీసుకునే వాళ్ళకి మీరేం చెప్తారు? అంటే తీసుకుంటే బెటర్ అంటారు అసలు second hand vehicles?
సెకండ్ హ్యాండ్ తీసుకుంటేనే బెటర్ సార్.
ఓకే,
ఎందుకంటే కొత్త బండి మనం తీసుకుంటాము, ఒక 1 ఇయర్ తర్వాత రీసేల్ చేయడానికి పోతే ఆ ప్రైస్ రాదు మనకు.
అవును అవును,
ఈ బండి తీసుకొని పోతే ఎక్కువ లాస్ అవ్వదు మనకు. సెకండ్ హ్యాండ్ లో తీసుకొని మళ్ళీ సెకండ్ హ్యాండ్ లో అమ్మితే మన ప్రైస్ మనకు వస్తుంది, ఒక 30-50 థౌసండ్ తగ్గుతుంది అంతే.
ఎస్,
ఇప్పుడు షోరూమ్ లో తీసిన బండికి ల్యాక్స్ ఆఫ్ రూపీస్ డిఫరెన్స్ వస్తుంది మనకు.
ఓకే, అవును అవును.
అందుకే యూస్ కార్ తీసుకుంటేనే బెటరు.
ఓకే, యూస్డ్ కార్ తీసుకుంటేనే బెటర్ అంటారు. సో ఓకే అండి, ఓకే
ఇది వచ్చేసి మనకేమో 2018 model Innova Crysta G version ఉంది ఇది.
okay. Yes, 18 model,
ఇది కూడా showroom track, 1,35,000 kilometers driven.
1,35,000.
Toyota engine మనకు 5 lakhs to 6 lakhs ఈజీగా నడపచ్చు అన్న.
Okay
engine అలా గట్టిగా ఉంటుంది. Toyota build quality, engine service బాగుంటుంది మనకు.
ఓకే.
ఇది జీ వర్జన్ డీజిల్ వేరియంట్, ఇది డీజిల్ మాన్యువల్. ఇది వచ్చేసి ప్రైస్ మనకు 18,75,000 asking ఉంది.
So cost వచ్చేసి 18,75,000.
18,75,000 negotiable అది.
Okay, నెగోషియబుల్.
ఈ ప్రైస్ మనకు 10 to 15% ఇది కూడా తగ్గుతుంది మాట్లాడితే.
సో ఇక్కడికి
కండిషన్ అయితే మస్తు smooth, well maintain, showroom track, single owner ఉంది బండి.
ఓకే, ఎస్ఎనా.
Just take and drive on condition. మనకి సార్ రీసెంట్లీ సర్వీస్ కూడా డన్ అయ్యి ఉంది.
ఓకే, అట్లానే ఇప్పుడు టిఎస్ అంటే ఇప్పుడు ఏపీ నుంచి రిజిస్ట్రేషన్ అయ్యి ఇక్కడ నుంచి తీసుకొని దొరకదు.
మన దగ్గర అదర్ స్టేట్ బండ్లు ఒక్క కూడా దొరకదు సార్ మీకు.
సో ఇక్కడే అంటారు.
ఓన్లీ టీఎస్ బండ్లు దొరుకుతాయి మన దగ్గర.
ఓకే
అదర్ స్టేట్ నుంచి మార్చి ఇక్కడ నంబర్ ప్లేట్ పెట్టి మనం అమ్మలేము, ఒక బండి కూడా దొరకదు అలా కండిషన్.
ఓకే ఓకే, ఒకవేళ ఇక్కడ తీసుకున్నవి ఏపీలోకి వెళ్ళాలనుకోండి, సో రిజిస్ట్రేషన్ చేసుకుంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
ట్రాన్స్ఫర్ రిజిస్ట్రేషన్ మనం చేపిస్తాం, మన ఏజెంట్స్ ఉంటాం, మొత్తం మనం ట్రాన్స్ఫర్ చేసి హ్యాండ్ ఓవర్ ఇస్తాం సార్.
ఓకే, వాటికి సపరేట్ కాస్ట్ ఉంటుందా?
డాక్యుమెంట్స్ అవన్నీ సపరేట్ కాస్ట్ ఉంటుంది, అది ట్రాన్స్ఫర్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది అది.
ఓకే. సో ఇది వచ్చేసి ఎన్ని కిలోమీటర్స్ తిరిగిందన్న ఇప్పటికి?
ఇది 1,35,000 తిరిగింది సార్ ఇది. అది showroom track, షోరూంలో మొత్తం షోరూమ్ మెయింటైన్ చేసిన బండి ఇది.
1,35,000 showroom track.
సర్వీస్ ఓన్లీ షోరూంలోనే డన్ అయ్యింది, బయట ఏం కాలేదు.
ఓకే, సో ఇక్కడ కింద టైర్స్ చూసుకుంటే కొంచెం టైర్స్ కొంచెం బాగా అరిగినట్టున్నాయి.
టైర్స్ మనకు 60% ఉన్నాయి సార్ టైర్లు ఇవి.
సో 60% ఉన్నాయి అంతే నిజంగా. సో ఎస్, ఏంటన్నా ఇది కూడా ఎంత?
మహీంద్రా TUV 300 అన్న ఇది T8 variant ఉంది మనకి.
okay,
ఇది కూడా డీజిల్ మాన్యువలే, డీజిల్ మాన్యువల్ అన్న ఇది.
ఓకే, డీజిల్ మాన్యువలేనా? ఓకే,
ఇది కూడా జెన్యూన్ ఉంది, 95,000 కిలోమీటర్స్ తిరిగింది ఇది.
95,000. ఓకే, సో దీనికి మామూలుగా ఫీచర్స్ దీనికి ఏంటన్నా?
జెన్యూన్ ఉంటాయి బండ్లు ఇవి. ఇది 7 సీటర్ అన్న ఇది.
మామూలుగా 7 సీటరా?
డిస్ట్రిక్ట్ కస్టమర్స్ కోసము మంచిగా ఉంటుంది బండి ఇది, ఎందుకంటే కొంచెం హైటెడ్ ఉంటుంది.
ఓకే, అవును.
అక్కడ గుంతల్లో ఎక్కడైనా పోతే కింద తగలదు మనకు. సిడాన్ బండిలు అలా కింద ఉంటాయి, ఇది అలా ఉండదు. ఇది మినీ ఎస్యూవి లాగా ఉంటుంది బండి ఇది.
ఓకే.
ఇది కూడా 7 సీటరే, 7 సీటరే,
సో ఎన్ని 7 సీటర్, 7 సీట్. సో సిట్టింగ్ కూడా 7 కనిపిస్తున్నాయి. మామూలుగా ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది అన్న ఇది?
7 ఉంటాయి. ఇది 95,000 తిరిగిందన్న ఇది.
95,000. ఓకే
ప్రైస్ వచ్చేసి 7,30,000 ఆస్కింగ్ ఉంది.
ఓకే
ఈ ప్రైస్ కూడా తగ్గుతుంది మనకు.
ఓకే, మామూలుగా ఇదే కండిషన్లో వచ్చిందన్న మన దగ్గరికి మామూలుగా?
మన దగ్గర సరే వస్తూ ఉంటాయి బండ్లు, ఎక్కడికెళ్ళి నుంచి మనం ఒక్కొక్క బండి ఒక్కొక్క జాగా నుంచి వస్తుంది. జెన్యున్ కస్టమర్స్ ఉంటారు, అది మనం మొత్తం వెరిఫై చేసి ఆఫీస్ లోపల తీసుకొని వస్తాము.
ఓకే, ఓనర్స్ ఎంతమంది ఉంటారు బ్రదర్ దీనికి?
ఓనర్ మాక్సిమం ఫస్ట్ ఓనర్ బండ్లు ఉంటాయి మన దగ్గర.
ఓకే.
ఒక్కొక్క పాత మోడల్స్ ఏదైనా 8 to 10 years old ఉంటేనే సెకండ్ ఓనర్ మార్చి ఉంటుంది. రీసెంట్ మోడల్స్ అన్ని ఫస్ట్ ఓనర్ పైనే ఉంటాయి మన దగ్గర.
సో ఫస్ట్ ఓనర్వే ఎక్కువ ప్రిఫర్ చేస్తామంటున్నారు.
ఎక్కువ ఫస్ట్ మనం ఓనరే ప్రిఫర్ చేస్తాం, ఫస్ట్ ఓనర్ బండ్లే ఎక్కువ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
పాత ఓనర్స్, పాత మోడల్, సెకండ్ ఓనర్స్ అలా యాక్సిడెంట్ బండ్లు అస్సలు ఒక్క బండి కూడా దొరకదు మన దగ్గర. సెకండ్ ఓనర్, థర్డ్ ఓనర్ అలా మనం అటు స్టేట్ మార్చిన బండ్లు అది అస్సలు మన దగ్గర దొరకవు.
ఎస్. ఓకే, దీనికి యాక్చువల్లీ ఒక చిన్న ట్రాక్లు ఉంటాయి కదా, సో అలాంటివి కూడా ఎక్కడ కనిపించట్లేదు కదా.
స్క్రాచ్లెస్ కండిషన్ ఉంటాయి అన్న, జెన్యున్ టఫ్లాన్ చేసి పెడతాం మనం ఇక్కడ, అందుకే మనకు క్లీన్ ఉంటాయి బండ్లు, స్క్రాచ్లెస్ కండిషన్స్ ఉంటాయి మొత్తం జెన్యున్.
ఓకే ఓకే. ఎస్, ఇటు పక్కనకు వస్తే
కావాలంటే ఇది ఒకటి కూడా ఉంది, TUV 300 automatic. ఇది కూడా ఇందాక మనం చూసినాము అది మాన్యువల్, ఇదేమో డీజిల్ ఆటోమేటిక్.
ఇది ఆటోమేటికా?
ఇది కావాలంటే ఎస్యూవి సెగ్మెంట్ లో 7 సీటర్ లో మనకు ఇది ఒకటి ఆటోమేటిక్ లో ఉంది.
ఓకే. సో బ్యాక్ సైడ్ కూడా సిట్టింగ్ వచ్చింది.
బ్యాక్ సైడ్ సిట్టింగ్ వస్తుంది దీనికి, రెండు సీట్లు వస్తాయి బ్యాక్ సైడ్. ముంగట అలానే 5 సీటర్ ఉంటుంది.
కలర్ చాలా బాగుంది actually,
Red colour.
dark red colour.
Yeah, ఇది కూడా షోరూమ్ ట్రాక్, 2016 మోడల్ ఇది.
2016.
16 model, genuine showroom track ఉంది ఇది కూడా.
Okay ఓకే. ఓనర్స్ ఎంతమంది అన్నది?
సింగిల్ ఓనరే ఉంది ఇది కూడా, సింగిల్ ఓనరే ఉంటుంది.
దీనికి కూడా సింగిల్ ఓనరేనా? ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది అనేది?
సార్ ఇది 1,15,000 తిరిగింది ఇది, 15,000 తిరిగింది షోరూమ్ సర్వీస్ మొత్తం.
1,15,000.
ప్రైస్ కూడా 780 నెగోషియబుల్ ఉంది. ప్రైస్ అయితే మొత్తం చెప్పినాక మాట్లాడితే ప్రైజులు కూడా 10 to 15% discount ఉంది.
Yes, okay. ఇది ఎన్ని కిలోమీటర్ ఇస్తుందన్న మామూలుగా మనకి mileages?
మైలేజా? మైలేజ్ వచ్చేసి సార్ ఇది మనకు 12 to 15 kilometers వస్తుంది mileage.
12 to 15.
12 to 15 kilometers per litre వస్తుంది మైలేజ్ మనకు diesel.
Okay okay. So yes, so లోపల కూడా మొత్తం నార్మల్గానే కనిపిస్తుంది, ఎక్కడ పెద్ద డ్యామేజ్ ఏం లేదనమాట. సో ఎస్, ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. సో కింద ఒకవేళ మీకు కావాలనిపిస్తే కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాము డిస్క్రిప్షన్లో. సో వీళ్ళని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. సో హలో అండి, thank you so much.
Thank you so much.